అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ అర్ది వ రబ్బిస్ సమా ఖలక ఆదమ వఅల్లమహుల్ అస్మా వఅస్జద లహు మలాయికతుహు వఅస్కనహుల్ జన్నత దారల్ బకా వహద్దరహు మినష్ షైతాని అలద్దిల్ అఅదా ثم أنفذ فيه ما سبق به القضاء فأهبطه إلى دار الابتلاء وجعل الدنيا لذريته دار عمل لا دار جزاء وتجلت رحمته بهم فتوالت الرسل والأنبياء ونزل القرآن لما في الصدور شفاء فأضاءت به قلوب العارفين والأتقياء وترتبت بآياته ألسنة الذاكرين والأولياء. نحمده تبارك وتعالى على النعماء والسراء ونستعينه على البأساء والضراء ونعوذ بنور وجهه الكريم من جهد البلاء ودرك الشقاء وشماتة الأعداء ونسأله عيش السعداء وموت الشهداء والفوض في القضاء وأن يسلك بنا طريق الأولياء والأصفياء. وأشهد أن لا إله إلا الله وحده ليس له أنداد ولا أشباه ولا شركاء. اللهم صل وسلم وبارك على محمد وعلى آله وصحابته الأجلاء وعلى السائرين على دربه والداعين بدعوته إلى يوم اللقاء. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. ألم تروا أن الله سخر لكم ما في السماوات وما في الأرض وأسبغ عليكم نعمه ظاهرة وباطنة ومن الناس من يجادل في الله بغير علم ولا هدى ولا كتاب منير. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఅలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక.
సామాజిక మాధ్యమాలు ప్రమాదమా ప్రమోదమా? అభిమాన మిత్రులారా, వఇన్ తఉద్దు నిఅమతల్లాహి లా తుహ్సూహా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు చేసిన మేళ్ళు అనన్యం. మన మీద ఆయన కురిపించిన వరానుగ్రహాలు అగణ్యం. ఆయన కారుణ్యాలు అసంఖ్యాకం. ఆయన మనకు ప్రసాదించిన సౌకర్యాలలో, సౌలభ్యాలలో నేడు మనం ఉపయోగిస్తున్న సామాజిక మాధ్యమాలు కూడా ఒకటి. ఒకప్పుడు ఒక ప్రాంతానికి మనం వెళ్ళాలన్నా, ఒకరితో మనం మాట్లాడాలన్నా, ఒకరిని మనం చూడాలన్నా చాలా ఖర్చుతో కూడుకున్న విషయమై ఉండేది, సమయంతో కూడుకున్న విషయమై ఉండేది, కష్టంతో శ్రమతో కూడుకున్న విషయమై ఉండేది. అల్హమ్దులిల్లా, అల్లాహ్ కృప మూలంగా రెప్పపాటులో మనం రేనాటి యొక్క విషయాల్ని తెలుసుకోగలుగుతున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ సౌకర్యాల్ని మనకు ఎందుకు ప్రసాదించాడు అంటే మనల్ని పరీక్షించడానికి. ఈరోజు పల్లె మొదలు పట్టణాల వరకు, చిన్న పిల్లలు మొదలు పెద్దల వరకు, పురుషులు మొదలు స్త్రీల వరకు ప్రతి ఒక్కరూ ఈ అంతర్జాల జాలానికి, ఈ సామాజిక మాధ్యమాలకు వారు అడిక్ట్ అవుతున్నారు. అభిమాన మిత్రులారా, ఈ సందర్భంగా కొన్ని విషయాలు ఇన్షాల్లా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, యా అయ్యుహల్లదీన ఆమను లా యస్కర్ కౌమన్ మిన్ కౌమిన్ అసా అన్ యకూను ఖైరన్ మిన్హుం వలా నిసాఉం మిన్ నిసాయిన్ అసా అన్ యకున్న ఖైరన్ మిన్హున్ వలా తల్మిజు అన్ఫుసకుం వలా తనాబజు బిల్ అల్కాబ్ బిఅసల్ ఇస్ముల్ ఫుసూఖు బఅదల్ ఈమాన్ వమన్ లం యతుబ్ ఫఉలాయిక హుముద్ద్ జాలిమూన్.
అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని ఉద్దేశించి చెబుతున్న మాట, విశ్వసించిన ప్రజలారా, పురుషులు తోటి పురుషుల్ని హేళన చెయ్యకూడదు, వీరికంటే వారే మంచివారై ఉండొచ్చు. అలాగే స్త్రీలు తోటి స్త్రీలను గేలి చెయ్యకూడదు, వీరికంటే వారే మంచివారై ఉండొచ్చు. మీరు ఒకరి తప్పులను మరొకరు ఎత్తి చూపుకుంటూ పరస్పరం బురద జల్లుకోకండి, తప్పుడు పేర్లతో పిలుచుకోకండి. విశ్వాస భాగ్యం పొందిన తర్వాత చెడ్డ పేరు తెచ్చుకోవడం చాలా తప్పు. ఈ వైఖరి మానుకోని వారే దుర్మార్గులు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా భూమి ఆకాశాలలో అనేక విషయాలను మన అధీనంలో ఉంచాడు, మన కైవసం చేశాడు. అందులో ఒకటి ఈ సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాలు కూడా. మరి దీన్ని మనం ఎంత మంచి కోసం ఉపయోగిస్తున్నాము, ఎంత చెడు కోసం వాడుతున్నామన్న యొక్క ఆత్మ సమీక్ష అనేది మనందరిలోనూ బయలుదేరాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. అభిమాన మిత్రులారా, సోషల్ మీడియా మీడియా మీద జరిగే వారు గురించి కాస్త మనం ప్రస్తావించుకున్నట్లయితే, అనేక మంది మాటల తూటాలు పేలుస్తూ మనసుల్ని గాయపరుస్తున్నారు. అభిమాన మిత్రులారా, మన మాట మంటను ఆర్పనైనా ఆర్పగలదు, మన మాట మంట పెట్టనైనా పెట్టగలదు. చిన్న ఉదాహరణతోటి మనం దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక పైలట్ తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోడై లోనై పిచ్చివాడైపోయి ఏరోప్లేన్ తీసుకెళ్ళి ఓ కొండకు గుద్దేశాడు. విమానంలో ఉన్న అందరూ మర మరణించారు. ఇక సోషల్ మీడియా ఎప్పుడైతే ఆ వార్త చక్కర్లు కొట్టిందో అందరూ రెస్ట్ ఇన్ పీస్ అనేది కామెంట్లు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆ వ్యక్తి ఎవరు, ఏ యొక్క కులస్తుడు అని సెర్చ్ చేశారు. కులం తెలిసిన మీదట ఆ కులం మీద బురద జల్లడం ప్రారంభించారు. కొన్నాళ్ళు అయ్యింది, అతని మతం బయటపడింది. ఇంకా ఆ మతాన్ని దూషిస్తూ ఆ మతానికి చెందిన వారందరూ అలాంటి వారే, వారు ఆ ప్రాంతంలో కానీ ఆ పరిసరాల్లో కానీ ఆ దేశంలో కానీ ఉండేందుకు అర్హులు కారు, వారు దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందే అన్నట్టుగా తీర్మానాలు కూడా చేశారు.
చివరికి అంతిమంగా అతను అతని ఈ మానసిక స్థితికి లోనై అనేది అలా చేశాడని విచారణలో తేలిన మీదట ఆ వార్త ఎవరి తలకి ఎక్కలేదు. ఇవన్నీ గమనిస్తున్న నాస్తిక సోదరులు కూడా మతం అంటే మత్తు కనుకే ఈ మత్తు ఎక్కించుకోకూడదని మేము అనేవాళ్ళము అని వారు కూడా ఓ రకమైనటువంటి ఆనందాన్ని వారు చెందారు. అభిమాన మిత్రులారా, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నిజానిజాలను తెలుసుకోకుండా, యథార్థాలను తెలుసుకోకుండా ఒక వార్త రాగానే ఆ వార్తను నెత్తికెక్కించుకోవడం, దాని మీద వ్యాఖ్యలు అనేది జోడించడం, ఇష్టం వచ్చినట్టు రాయడం అనేది నేడు చాలా సర్వసాధారణమైపోయింది. అదే అనేక ప్రమాదాలకు, అనేక యొక్క దుర్ఘటనలకు అది దారి తీస్తున్నది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, అనేక మంది వారు పేరును కోరుకుంటూ ఉంటారు, ప్రతిభను కోరుకుంటూ ఉంటారు. ప్రజల్లో మాకు కూడా ఒక గుర్తింపు ఉండాలన్న కుతూహలం అనేది వారిలో ఉంటుంది. కనుక ఆ వరుసలో యువత ఉంటే, పురుషులు ఉంటే స్త్రీలు కాస్త ఎక్కువనే ఉన్నారు. కారణం ఏంటంటే వీరు ప్రతి చోట అణిచివేయబడుతున్నాము అన్న ఆలోచనలో ఉంటారు కనుక తమ ప్రతిభను ఈ విధంగా అనేది ప్రపంచానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో పని పాట మానేసి, ఇంటిని పట్టుకో పట్టించుకోవడం మానేసి, సంతానాన్ని కూడా పట్టించుకోవడం మానేసి రీల్ చేయడంలో నిమగ్నమైన కారణంగా ఈ మధ్యనే కనుక మనం వార్తలు చదివినట్లయితే కొందరు హత్యకి గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. కనుక అభిమాన మిత్రులారా, దేన్ని ఎంత వాడాలో, ఎంత మంచికి వాడాలో అంతే మనం వాడితే అది మనకు ఉపయోగంగా ఉంటుంది. కానీ అతి అనేది ప్రతి దాంట్లోనూ అనర్థ అనర్థదాయకం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక అభిమాన మిత్రులారా, అలాగే కొందరు ముస్లిం యువకులు బయలుదేరాడు. అభిమాన మిత్రులారా, వారికి ఎటువంటి ధార్మిక జ్ఞానం లేదు, లోతు పరిశీలన కానీ పరిజ్ఞానం కానీ లేదు, మూలాలు తెలియవు. అయినప్పటికీ సహాబాలను తూలనాడడం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసులను అవహేళన చెయ్యడం, కొన్ని ఆయతులకు వక్రీకరణ యొక్క భాష్యాలు అనేది వారు ఇచ్చుకోవడం, నేడు పరిపాటి అయిపోయింది. దాన్నో సరదాగా వారు భావిస్తున్నారు. అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ఫఖలఫ మిన్ బాదిహిం ఖల్ఫున్ వరిసుల్ కితాబ యఖుదూన అర్ద హాదల్ అద్నా వయఖూలూన సయుగ్ఫరు లనా వఇన్ యఅతిహిం అర్దున్ మిత్లుహు యఅఖుదుహు అలం యుఖద్ అలైహిం మీసాకుల్ కితాబ్ అల్లా యఖూలు అలల్లాహి ఇల్లల్ హక్ వదరసూ మా ఫీహి వద్దారుల్ ఆఖిరతు ఖైరుల్ లిల్లదీన యత్తఖూన్ అఫలా తాఖిలూన్. అల్లాహ్ పేరు మీద ఏం మాట్లాడినా సత్యం న్యాయమే మాట్లాడాలని దైవ గ్రంథం గురించి వారి చేత ప్రాణ ప్రమాణం చేయించలేదా? వారు గ్రంథంలోని విషయాలను చదివి ఉన్నారు. అయినప్పటికీ వితండవాదం చేస్తూ దేవుడు తమల్ని క్షమిస్తాడు అని భ్రమిస్తున్నారు. అల్లాహ్కు భయపడుతూ దుష్కార్యాలకు దూరంగా ఉండే వారికి పరలోక స్వర్గధామం శోభిస్తుంది. ఆ మాత్రం మీరు గ్రహించలేరా అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడమే కాకుండా హెచ్చరిస్తున్నాడు. యా అయ్యుహల్లదీన ఆమను లా తర్ఫౌ అస్వాతం ఫౌక సౌతిన్ నబీ వలా తజ్హరు లహు బిల్ ఖౌలి కజహరి బాదికుం లిబాద్ అన్ తహబిత అఅమాలుకుం వ అన్తుం లా తష్ఉరూన్. విశ్వాసులారా, మీరు పరస్పరం బిగ్గరగా మాట్లాడుకున్నట్టు అల్లాహ్ ప్రవక్త ముందు బిగ్గరగా మాట్లాడకండి. దీనివల్ల మీరు చేసుకున్న సత్కర్మలు మీ ఆలోచనకు సైతం తట్టని విధంగా నిష్ఫలం కావచ్చు. అల్లాహ్ ప్రవక్త ఎదుట వినయంతో కంఠస్వరం తగ్గించి మాట్లాడేవారే నిజమైన దైవ భీతిపరులు. భయభక్తుల కోసం అల్లాహ్ వారి హృదయాలలో పరీక్షించి చూస్తాడు. వారికి మన్నింపు, గొప్ప ప్రతిఫలం లభిస్తాయి. ఇక అభిమాన మిత్రులారా, నెట్ ప్రపంచంలో మనకు నరమాంస భక్షకులు అనేవారు ప్రతిరోజు దర్శనమిస్తుంటున్న ఇస్తూ ఉంటారు. చిన్న ఉదాహరణతోటి నేను నా మాటను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి వైద్య నిమిత్తం అనేది తనకు తెలియకుండానే నరమాంస భక్షణకు అలవాటు పడ్డారు. ఆ తర్వాత ఆ నరమాంస భక్షణకు అతను అడిక్ట్ అయిన మీదట అభిమాన మిత్రులారా, అది తప్పని తెలిసి కూడా శవాల్ని కొనుక్కొని తినడం ప్రారంభించాడు. ఇంకా శవాలు దొరక్కపోయేసరికి సజీవంగా ఉన్న వ్యక్తుల్ని సంపుకు తినడం అనేది ప్రారంభించాడు. ఈరోజు మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, ప్రజలు వ్యక్తుల మీద కానీ, వ్యవస్థల మీద కానీ, దేశాల మీద కానీ, ప్రభుత్వాల మీద కానీ ఎంతగా వారు బురద జల్లుతున్నారు, ఎంతగా వారిని విమర్శ విమర్శిస్తున్నారు, ఎంతగా వారి యొక్క ప్రవేశి ఏదైతే ఉంటో దాన్ని భంగపరిచే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈ ఉదాహరణ అనేది గుర్తుకొస్తుంది. ఒకవేళ వారికి అలాంటి వార్త దొరక్కపోతే కావాలనే వార్తలు సృష్టించుకొని మరి పైశాచిక ఆనందాన్ని వారు పొందుతున్నారు. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే తన ఇంటి పైన అద్దెకుండే వ్యక్తి ఎవరో కూడా తెలియని యొక్క అపర మేధావులు అంతర్జాతీయ విషయాల గురించి మాట్లాడడం అనేది ఊరి ఇంటి అరుగుల మీద, అంతర్జాల వేదికల మీదనే మనం చూస్తాం. అభిమాన మిత్రులారా, నిజానిజాలను తెలుసుకొని మాట్లాడితే తప్పు లేదు, కానీ అసలు మూల జ్ఞానమే లేకుండా, మూల జ్ఞానమే అనేది లేకుండా మూర్ఖంగా వాదిస్తారే, సమస్య అంతా అక్కడే సోదరులారా. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, యా అయ్యుహల్లదీన ఆమను జ్తనిబు కతీరం మినద్దన్ ఇన్న బఅదద్దన్ని ఇస్మ్ వలా తజస్ససు వలా యగ్తబ్ బఅదుకుం బఅదా అయుహిబ్బు అహదుకుం అన్ యాకుల లహమ అఖీహి మైతన్ ఫకరిహ్తుము వత్తఖుల్లాహ ఇన్నల్లాహ తవ్వాబుర్ రహీం. విశ్వాసులారా, మితిమీరిన అనుమానాలకు పోకండి. కొన్ని అనుమానాలు మీకు పాపాలుగా పరిణమించవచ్చు. ప్రజల రహస్య విషయాల వెనుక పడకండి. మీలో ఎవరు ఇతరుల్ని పరోక్షంగా నిందించకూడదు. మీలో ఎవరైనా మీ మృత సోదరుని మాంసం తినడాన్ని ఇష్టపడతారా? ఇష్టపడరు. చూశారా, మీరే దాన్ని అసహించుకుంటున్నారు. అల్లాహ్కు భయపడండి. అల్లాహ్ ఎంతో క్షమాశీలి, దయామయి దయామయుడు. అభిమాన మిత్రులారా, ఈ సామాజిక మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో, ఎలాగైతే చెడు కోసం ఎక్కువగా ఉపయోగించబడుతున్నాయో, నిజంగా వీటిని మనం సద్వినియోగపరుచుకున్నట్లయితే చాలా మంచి మనం సమాజానికి చెయ్యగలం. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దాఆ ఇలల్లాహి వ అమిల సాలిహా వకాల ఇన్ననీ మినల్ ముస్లిమీన్. అల్లాహ్ వైపునకు ప్రజలను పిలిచి సత్కార్యాలు చేసి తాను దై దైవ విధేయుణ్ణి అని పలికిన వారి మాట కంటే శ్రేష్టమైన మాట ఎవరిది కాగలదు? కనుక మంచి చెడులు ఒకటి కాజాలవు సోదరులారా. ఇక అలాగే అభిమాన మిత్రులారా, సోషల్ మీడియా ఆధారంగా మనం తీసుకున్నట్లయితే ఏ అహాదీసులు అయితే బలహీనమో మౌజుఆత్ అంటారు. అలాగే అలాగే కొన్ని హదీసులు అనేది వారు కావాలని అనేది సృష్టించడం జరిగింది. ఇవి ఉన్నాయి, గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో మీడియాలో వాటి యొక్క మూలాలను తెలియజేయకుండా అలాంటి హదీసులను తీసుకువచ్చి ఇస్లాం ధర్మాన్ని అవమానం పాలు చేసే ప్రయత్నం వేరే వాళ్ళు కాదు, ముస్లిం యువత చేస్తుంది. కనుక అభిమాన మిత్రులారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ కదిబ అలయ్య ముతఅమ్మిదన్ ఫల్యతబవ్వ మక్అదహు మినన్నార్. ఎవరైతే నా మీద కావాలని అబద్ధాన్ని అనేది అంటగడతాడో అతను తన నివాసం నరకం చేసుకోవాలి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా మనకు తెలియజేశారు. కనుక అభిమాన మిత్రులారా, ఇది గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, కొన్ని అశ్లీల యొక్క వీడియోలు కానీ అశ్లీల పోస్టులు కానీ షేర్ చేయడం అనేది ఇది కూడా గ్రహించదగిన విషయం. అదేవిధంగా అవసరం లేకపోయినా పురుషులు స్త్రీలతో కానీ స్త్రీలు పురుషులతో కానీ చాటింగ్ చేయడం కానీ సంభాషించడం కానీ ఇది కూడా అసలు ఒక విశ్వాసిగా మనకు శోభించని విషయం. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఒక చెడు వార్త, అబద్ధపు వార్త అది మన దగ్గర వచ్చిన తర్వాత అది అందులో ఎంతవరకు నిజం ఉందని తెలుసుకోకుండా అప్పటికప్పుడే దాన్ని ఫార్వర్డ్ చేసేయడం అనేది ఇది కూడా చాలా ప్రమాదకరం. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కఫా బిల్ మర్ఇ కదిబన్ అన్ యుహద్దిస బికుల్లి మా సమియ. ఒకడు అబద్ధీకుడు, అసత్యవాది అనడానికి తార్కాణం ఏంటంటే విన్న ప్రతీదాన్ని ఇతరుల చెవులలో పడేయడమే అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఏం తిన్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఇలా ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పే పోస్ట్ చేసేవారి సంఖ్య అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. కనుక అతను పండించిన పంట కానీ, చేసిన వంట కానీ, తొక్కిన పెంట కానీ ప్రతీదాన్ని ఏం చేస్తుందంటే గోడ పిడక పోయింది కొట్టే పిడకలాగా ఆ వాల్స్ మీద అతను అన్నీ అనేది షేర్ చేస్తున్నారు. కనుక అభిమాన మిత్రులారా, ఏది మంచి ఏది చెడ్డ అన్నాక ఈ అవగాహన మనందరిలో ఉండాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది. అలాగే మనం ప్రతి విషయాన్ని షేర్ చేయడం వల్ల మనం ఇంట్లో లేదు అనే విషయం తెలిసి దొంగలు మన ఇంట్లో పడే ఒక అవకాశం ఉంది. అదేవిధంగా బ్యాంక్కి సంబంధించిన విషయాలు మనం సోషల్ మీడియాలో షేర్ చేయడం వల్ల ఆ విధంగా మనం ధనపరంగా నష్టపోయే అవకాశం ఉంది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఫోన్ నెంబర్స్ కానీ మన అడ్రస్ చిరునామా కానీ మనం షేర్ చేసినట్లయితే దానివల్ల కూడా బెదిరింపులు వచ్చే యొక్క ప్రమాదం ఉంది. అదేవిధంగా ఇప్పుడు గమనించాల్సిన డిజిటల్ యొక్క ప్రపంచం కనుక ప్రతి ఒక్క ఫోటోని కానీ వీడియోని కానీ వాళ్ళు మార్పింగ్ చేసేసి వేరే రకంగా దాన్ని యూజ్ చేసే ప్రమాదం ఉంది. కనుక వీలైనంత వరకు మన యొక్క పర్సనల్ ఫొటోస్ని కానీ అలాగే చిన్నపిల్లల ఫోటోల్ని కూడా మనం సోషల్ మీడియాకు దూరంగా ఉంచడం అనేది ఎంత ఎంతైనా అవసరమైన విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక అంతిమంగా కొన్ని విషయాల్ని చెప్పి నా మాట నేను పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే ఈరోజు సోషల్ మీడియాలో మనం చాటింగ్ చేస్తున్నాం, ఒకరితో మాట్లాడుతున్నాం. అభిమాన మిత్రులారా గమనించండి, ఒకరి మాట అనేది, సంభాషణ అనేది మనకు అర్థం కావాలి అంటే అందులో కేవలం ఏడు శాతం మాత్రమే పదాల పాత్ర ఉంటుంది. ఏడు శాతం మాత్రమే పదాల పాత్ర ఉంటుంది. ఆ తర్వాత అభిమాన మిత్రులారా ముప్పై ఎనిమిది శాతం స్వరం అనేది ఎలా మారుతుంది అన్న దాన్ని బట్టి మనకు విషయం అర్థమవుతుంది. అలాగే యాభై ఐదు శాతం అనేది మన బాడీ లాంగ్వేజ్ మీద ఆధారపడి ఉంటుంది. అభిమాన మిత్రులారా గమనించాల్సిన విషయం ఏంటంటే ఎదుటి వ్యక్తి స్వరాన్ని మనం వినడం లేదు, అతని బాడీ లాంగ్వేజ్ని మనం వినడం వినడం లేదు. కేవలం కేవలం వెర్బల్ అంటే ఏడు శాతం మాత్రమే విషయాన్ని అర్థం చేసుకోగలిగే విషయాల మీద మనం ఆధారపడుతున్నాం కనుక అనేక అపోహలకు అది దారితీస్తున్నది, అనేక ప్రమాదాలకు అది దారితీస్తున్నది. కొన్ని కొన్ని సందర్భాలలో ఆ మాటలు అనేవి సామాజికంగా తీసుకున్నట్లయితే అనేక విపత్తులకు కారణమవుతున్నాయనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే ఒకప్పుడు ఇంట్లో ఒకే ఒక్క ఫోన్ ఉండేది, డివైస్ ఉండేది. ఇప్పుడు ప్రతి పిల్లాడి చేతిలోనూ ఒక డివైస్ మనం పెట్టినాము. మరి పిల్లలు పాడవరు పాడవకపోతే ఏమవుతారు సోదరులారా, అభిమాన మిత్రులారా? గమనించాల్సిన విషయం ఏంటంటే పిల్లల్ని మనం కనిపెట్టుకుని ఉండాలి అంటే ముఖ్యంగా మనలో క్రమశిక్షణ ఉండాలి. ఏ సమయంలో ఫోన్ వాడాలి, ఏ సమయంలో వాడకూడదు. తిండి సమయంలో కూడా మనం ఫోన్ వాడుతుంటాము. ప్రతి చోట కిచెన్లో కానీ ప్రతి చోట కానీ మనం ఫోన్ వాడుతూ మన పిల్లలు దాన్ని వాడకూడదు అంటే ఎలా సాధ్యమవుతుంది? కనుక నీతిని ముందుగా మనం అనేది పాటించాలి. అలాగే పిల్లల డివైస్ ఏవైతే ఉంటాయో ఆ డివైస్లో పేరెంట్ కంట్రోల్స్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. ఆ సెట్టింగ్లో వెళ్ళి మనం కనుక తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే వారు అశ్లీల వెబ్సైట్ల మీద వెళ్లకుండా, అశ్లీల వీడియోలు అనేవి చూడకుండా మనం వారిని కాపాడిన వారం అవుతాము. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, అన్న విన్న విషయాల్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా మంచిని గ్రహించాలి. అనుగ్రహాలు ఏవైనా సరే అవి మంచి చెడు ఎలా మారుతాయి అంటే మనం దాన్ని వాడుకునే యొక్క పద్ధతిని బట్టి అవి మంచి చెడుగా మారుతాయి. కనుక ఇది ఒక అనుగ్రహంగా మనం భావిస్తే అనుగ్రహంగా భావించి వాటిని మనం మంచి కోసం ఉపయోగించాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరి యొక్క జీవితాల్లో మంచిని మేలుని అల్లాహ్ సుబ్హానహు వతఆలా పెంచాలి అని, చెడును అలాగే కీడుని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన జీవితాల నుండి దూరం చెయ్యాలని మనఃపూర్వకంగా వేడుకుంటాను. అల్లాహుమ్మ అస్లిహ్ లనా దీననా అల్లజీ హువ ఇస్మతు అమ్రినా వ అస్లిహ్ లనా దున్యాయ అల్లతీ ఫీహా మఆషనా వ అస్లిహ్ లనా ఆఖిరతనా అల్లతీ ఫీహా మఆదునా వజ్అలిల్ హయాత జియాదతన్ లనా ఫీ కుల్లి ఖైర్ వల్ మౌత రాహతన్ లనా మిన్ కుల్లి షైర్. అభిమాన మిత్రులారా, బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.